నమస్కారం. పరమేశ్వరుడు కాముడిని దగ్ధం చేసినటువంటి రోజు హోళీ పర్వదినం. పరమేశ్వరుడు తన త్రినేత్రంతో కాముడిని, మన్మధుణ్ణి దగ్ధం చేసి మానవాళికి అద్భుతమైన సందేశం ఇచ్చాడు. ఆ సందేశం ఏంటంటే అరిషడ్ వర్గాలను నియంత్రణలో ఉంచుకోవాలి. అది కాముడిని పరమేశ్వరుడు తన త్రినేత్రంతో దగ్ధం చేయటంలో ఉన్న అంతరార్థం. అలాగే ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే హిరణ్యకశిపుడి సోదరి అయినటువంటి హోళిక ప్రహ్లాదుణ్ణి మంటల్లోకి తీసుకుని వెళ్ళినప్పుడు విష్ణు భక్తి వల్ల మంటలు ప్రహ్లాదుణ్ణి ఏం చేయలేకపోతే హిరణ్యకశిపుడి సోదరి అయినటువంటి హోళిక మాత్రం మంటల్లో దహించుకుపోతుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరిగిన రోజు కాబట్టి సాయంకాలం పూట ఎండిపోయినటువంటి కర్ర పుల్లలు, అలాగే ఆవు పేడతో చేసినటువంటి పిడకలు, వీటన్నిటినీ వేసి మంటలు ఏర్పాటు చేయాలి. ఆ మంటల చుట్టూ గృహంలో ఉన్న వాళ్ళందరూ 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. హోళీ మంటల నుంచి వచ్చినటువంటి విభూతిని గృహంలో పిల్లలు ధారణ చేయాలి. అలా ధారణ చేస్తే దృష్టి దోషాలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మకు డోలోత్సవాన్ని నిర్వహిస్తారు. డోలి అంటే ఉయ్యాల అని అర్థం. దగ్గరలో ఉన్నటువంటి కృష్ణ సంబంధమైనటువంటి ఆలయానికి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మ ఆలయంలో కృష్ణుడికి నిర్వహించే డోలోత్సవాన్ని దర్శనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేయాలి, కృష్ణుణ్ణి పూజించాలి. శివుడు కాముణ్ణి తన త్రినేత్రంతో దగ్ధం చేయటానికి సంకేతంగా ఒక ప్రత్యేకమైనటువంటి త్రినేత్ర మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి త్రినేత్ర మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సదాశివాయ త్రినేత్ర జాగృతాయ పూర్ణత్వం దృశం రుద్రాయ నమః. దీన్ని త్రినేత్ర మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ మంత్రాన్ని అందరూ 21 సార్లు పఠించాలి. అలా చేస్తే పరమేశ్వరుడిచ్చినటువంటి సందేశాన్ని మనం అర్థం చేసుకుని అరిషడ్ వర్గాలను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే ఈరోజు పరమేశ్వరుడిని తుమ్మిపూలతో పూజించడం, చిమ్మిలి నైవేద్యంగా సమర్పించడం, శివాలయంలో విభూతి పండ్లు, శివస్తోత్రాలు ఉన్న పుస్తకాలు ఎవరికైనా పంచిపెట్టడం ద్వారా శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే కృష్ణుణ్ణి అర్చన చేస్తూ పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి కూడా ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే మంగళగిరి క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారికి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. మంగళగిరి క్షేత్రానికి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవాన్ని దర్శనం చేసుకోలేని వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, నరసింహస్వామి ఆలయంలో దీపాన్ని వెలిగించడం, సుదర్శన మంత్రాన్ని పఠించడం ద్వారా నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంగళగిరి క్షేత్రానికి వెళ్ళి నరసింహస్వామి వారిని, పానకాల స్వామి వారిని దర్శించుకునే వాళ్ళు ఎవరైనా సరే మంగళగిరి కొండపైన గండదీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. ఎలాంటి గండాలు జీవితంలో రాకుండా ఉండటానికి జీవితంలో ఒక్కసారైనా సరే మంగళగిరి కొండపైన గండదీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించాలి. అలాగే మంగళగిరి క్షేత్రంలో కొండ మీద క్షీర వృక్షము అనేటటువంటి ఒక ప్రత్యేకమైన వృక్షం ఉంది. సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళామణులు ఎవరైనా సరే మంగళగిరి క్షేత్రంలో క్షీర వృక్షాన్ని దర్శనం చేసుకోవటం, ఆ క్షీర వృక్షానికి అర్చన చేయటం ద్వారా సంతానపరమైనటువంటి దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. మంగళగిరి పానకాల స్వామివారికి కళ్యాణోత్సవం జరిగేటటువంటి పరమాద్భుతమైనటువంటి రోజు సందర్భంగా దగ్గరలో ఉన్న నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవటం, ఇంట్లో నరసింహస్వామిని పూజించటం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా కామదహనం సందర్భంగా పరమేశ్వరుడు తన త్రినేత్రంతో మన్మధుణ్ణి దగ్ధం చేసి అరిషడ్ వర్గాలు నియంత్రణలో ఉంచుకోవాలని సందేశం ఇచ్చిన రోజు కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన ఏ త్రినేత్ర మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠిస్తే శివానుగ్రహం కలుగుతుందో, అరిషడ్వర్గాలు నియంత్రణలో ఉంచుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం సదాశివాయ త్రినేత్ర జాగృతాయ పూర్ణత్వం దృశం రుద్రాయ నమః. మంత్రజపం చేయండి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.